హైపర్ ప్యూర్ కంపెనీలో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ కుందుర్పి మండల పరిసర ప్రాంతాల ప్రజలకు చాలా అద్భుతంగా ఇక్కడ చాలా ఉపయోగపడుతోంది. రైతులకు ముఖ్యంగా జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారు చాలా నాణ్యతాపరమైన కూరగాయలు, fruits వివిధ ముఖ్యమైన పట్టణాలకు తరలిస్తుంటారు. హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ముంబై ఇలాంటి ప్రధాన నగరాలకు వెళ్తూ ఉంటుంది. చూడవచ్చు. సో ఒకసారి రైతులకు ఏ విధంగా సహాయంగా ఉందో ఈ విషయాలు తెలుసుకుందాం. జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారి కూరగాయలు, పళ్ళు ఇక్కడి నుంచి తరలిస్తుంటారు. ఇక్కడ చూడవచ్చు, ముంబై, ఢిల్లీ, బెంగళూరు తదితర ముఖ్యమైన పట్టణాలకు జొమాటో కంపెనీ వారి హైపర్ ప్యూర్ టమోటాలు గ్రేడింగ్ చేస్తున్నారు. కుందుర్పి మండల ప్రాంత ప్రజలకు చాలా ఇది అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రైతులతో నాణ్యతాపరమైన కూరగాయలు కానీ పళ్ళు కానీ తీసుకొని నేరుగా ఎలాంటి ఏజెన్సీ లేకుండా రైతుల ద్వారానే రైతులకు ఉపయోగకరంగా నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ రైతులతో ఎలాంటి కమిషన్ లేకుండా నేరుగా రైతుల ద్వారానే తీసుకుంటారు. కాబట్టి రైతులు డైరెక్ట్ ఇక్కడ ఉన్న జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారిని ప్రతినిధులను సంప్రదిస్తే తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారు రైతులతో నేరుగా కొని మార్కెట్ ధర కంటే ₹1 ఎక్కువగానే చెల్లిస్తామని కూడా గతంలోనే తెలుసుకున్నాం. కాబట్టి పరిసర ప్రాంతాల ప్రజలు చూడండి, చాలా అద్భుతంగా నాణ్యమైన వీటిని ఢిల్లీ, ముంబై, బెంగళూరు లాంటి ప్రాంతాలకు తరలిస్తుంటారు. ఇక్కడ గ్రేడింగ్ చేస్తున్నారు, చూసుకోవచ్చు మీరు కూడా. ఇది కుందుర్పి మండల పరిసర ప్రాంత ప్రజలు, కర్ణాటక వారు, పక్క మండలాల వారు కూడా ఇక్కడ తమరు పండించిన కూరగాయలని, మిర్చి, ఇక్కడ రకరకాల పళ్ళు, కూరగాయలు, కర్బూజా, బొప్పాయి ఇలాంటివి కూడా తీస్తారు వీళ్ళు. కానీ ముఖ్యంగా మీరు ఏవైనా ఇక్కడ తీసుకురావాలనుకున్నప్పుడు ఫస్ట్ ఇక్కడ జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారి ప్రతినిధులను సంప్రదించి ఎలాంటి ఐటమ్ తీసుకుంటారు, వాళ్ళకి ఏం కావాలనే విషయాలు తెలుసుకున్న తర్వాతే మీరు ఇక్కడ తరలించి మీ పంటను ఇక్కడ అమ్ముకోవచ్చు. రకంగా రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చూడవచ్చు. అన్న నమస్తే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు చెప్పన్నా? ఏటి వేసుకొచ్చినారు ఇక్కడ? మీ పేరన్నా? ఎట్లుందన్న రేట్ ఏమన్నా?
కనుక్కున్నావా?
లేదు, ఇంకా కనుక్కోలే.
కనుక్కోలేదా? ఇంతకుముందు ఎప్పుడైనా వస్తున్నారా? ఇప్పుడైనా First time.
ఇదే first time.
Okay. మీరు ఎవరి ద్వారా తెలుసుకున్నారు ఈ విషయాల్ని?
ఏ సార్ వాళ్ళే వచ్చినారు.
అవునా, రైట్ అన్న. ఇంతకుముందు ఎవరన్నా సార్ ఈడ తీసుకున్న రైతులు ఎవరన్నా ఉన్నారా? సార్ నమస్తే అన్న, చెప్పండి మీ పేరునా?
సార్ నమస్తే సార్. చంద్ర సార్,
సార్ చెప్పు చంద్రాన్న గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
జమ్మగుంపల్ నుంచి
జంబుగుంపుల నుంచి. ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడ ఏం తీసుకొచ్చినారు?
వస్తున్నాం సార్. చాలా టమాటానే సార్.
టమోటా. అవి ఎట్లెళ్ళిందన్న రేట్ ఏమన్నా?
సార్ మంచిగా మార్కెట్ రేటుతో పోలిస్తే మంచి రేట్లు ఇస్తున్నారు సార్.
ఏజెన్సీ.
ఏదైనా కానీ కమిషన్ లేదు, బాడిగలు లేవు, మంచిగా గిట్టుబాటు అయ్యే ధరలా ఇస్తున్నారు.
నేరుగా వాళ్ళే
నేరుగా వాళ్ళు ఇస్తున్నారు. తోటలోకి వచ్చి మంచిగా చూసి మంచి క్వాలిటీ ఎన్నుకుంటున్నారు,
క్వాలిటీ పరంగా మంచివి ఎన్నుకుంటారు. కావాలంటే ప్రజలకు సలహాలు సూచనలు కూడా ఇస్తారు.
చూసి ఇస్తారు.
ఎలాంటి పంటలు పండిస్తే మనకు మార్కెట్లో బాగా రేట్లు వెళ్తాయనే విషయాలు కూడా వారే చెప్తున్నారు.
అవును చెప్తున్నారు.
అది ముఖ్యంగా. ఇంకా మీతో పాటు ఎవరన్నా వచ్చినారన్నా ఇంతకుముందు?
లేదు సార్, రాలేదు.
మీతో పాటు ఇంతకుముందు రైతులు ఎవరైనా?
వచ్చారు, ఇప్పుడు వెళ్ళిపోయినారు, అప్పుడు ఇంటికి.
అవునవునులేండి. ఇప్పుడు పర్లేదు మీకు మన కుందుర్పి మండల రైతులందరికీ ఇది మంచి శుభవార్తే కదా.
అవును చెప్పొచ్చు. అవునవును.
ఓకే అన్న. చూసారా, రైతులు నేరుగా ఇక్కడ ఎలాంటి కమిషన్ చెల్లించుకోకుండా నేరుగా ఇక్కడ జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారిని సంప్రదించి మీరు నేరుగా ఎలాంటి కమిషన్లు ఇవ్వకుండా మీ పంటలను ఇక్కడ అమ్ముకోవచ్చు. సో అన్నయ్యలు కదరంపల్లి అనుకుంటా, కదరంపల్లి రైతులు ఇక్కడ మా అన్నోళ్ళు కష్టపడి వర్క్ చేస్తున్నారు. మా పెద్ద ఆయన ఇంతకుముందు కనిపించాడు కదా. అన్నా నీ పేరు? Venkatesh. Thank you, thank you అన్న. మీకు ఎట్లా అనుకూలమే కదా ఈ వీడియో? ఎక్కడో దూరము బెంగళూరు, అనంతపురం ఆడిపోయి అక్కడ ఇక్కడ రైతులు నేరుగా మన కుందుర్పి ప్రాంతంలోనే అమ్ముకునే ఒక అవకాశం ఉంటుంది. ఇది పరిస్థితి చూడొచ్చు. ఇక్కడ వీరు కూడా జొమాటో కంపెనీలో, హైపర్ ప్యూర్ కంపెనీలో వీళ్ళు కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
పనిచేసే పిల్లలు కూడా చాలా.
చెప్పండి శ్రీను గారు, మీకు దీనివల్ల ఏమన్నా మీ సారు వాళ్ళు ఎట్లా ప్రజలకు బాగా సహకరిస్తున్నారా?
మా సారు ప్రజలందరికీ, రైతులందరికీ బాగా సహకరిస్తున్నారు.
ఏ ఏ ఊర్ల నుంచి వచ్చారు ఇంతవరకు?
బనిందపల్లి, ఓడ్డిపాలెము, కదరంపల్లి, జవంపుల, కుందుర్పి లోకల్లో,
కదరంపల్లి, కర్ణాటక నుంచి ఎవరైనా వచ్చారా?
అప్పాజిపాలెము, చెట్టూరు అక్కడి నుంచి వచ్చారు సార్.
కంబదూరు,
కందూరు వచ్చారు సార్.
కంబదూరు, తిట్టూరు, కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాల ప్రజలు కూడా వస్తుంటారు. Okay, thank you. ఇంకా ఏమేమి తీసుకుంటారు, ఏమన్నా ఐడియా ఉంది? ఇంతకుముందు మిర్చి ఏదో వచ్చింది.
మిర్చి, బీన్సు, కాకర, బీర ఇలాంటివన్నీ తీసుకుంటుంటాం.
అంటే మీరు ఎట్లా వాళ్ళ రైతులు మీ దగ్గరకు నేరుగా వచ్చి సంప్రదిస్తున్నారా సార్ వాళ్ళ దగ్గర?
సార్ వాళ్ళ దగ్గర వస్తారు.
సంప్రదించిన తర్వాతే కదా మీరు ఇక్కడ తీసుకునేది.
తోటలోకి పోయి మంచి క్వాలిటీ చూసి సార్ గిట్టుబాటు ధర వేసిస్తున్నారు వాళ్ళకి, రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా.
అవునులేండి.
ఓకే, చెప్పండి బాయ్, బాగున్నారు కదా సార్?
నమస్తే సార్. ఇక్కడ నేను సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తాను జొమాటో హైపర్ కంపెనీలో.
చూడొచ్చు ఇది. చెప్పు.
సెక్యూరిటీ గార్డ్.
అడ్రస్ చెప్పండి, ఇది ఎక్కడుంది కుందుర్పిలో? ఈ జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ అనేది కుందుర్పిలో ఎక్కడ ఉంది?
కుందుర్పిలో పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంది.
Police station.
Police station పోయే రూట్లో దగ్గరలో ఉంది. మేము సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరు ఉన్నాము.
Thank you, thank you. ఇది ఈ జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వచ్చేసి కుందుర్పి మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ముందు భాగం నుండి చెల్లికేర వెళ్ళే రోడ్లో ఉంటుంది. ఇది ఎల్ఐసి నారాయణ స్వామి గారి బిల్డింగ్ దగ్గరలో ఉంటుంది. బీసీ హాస్టల్ మరియు అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఉంటుంది. సో రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తప్పకుండా రైతులు జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారిని సంప్రదించి మీరు పండించిన ఉత్పత్తులను ఎక్కడికో వెళ్ళి మోసపోకుండా ఇక్కడ కంపెనీ ప్రతినిధులను ఇక్కడే సంప్రదించి మీ టమోటా కానీ మిర్చి కానీ మీరు సాగు చేసిన ఫ్రూట్స్ ఏవైనా నాణ్యతాపరమైనవన్నీ ఇక్కడ కొంటారు. మీరు ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి మోసపోకుండా మన కుందుర్పి మండల పరిసర ప్రాంతాల్లో ఉన్న సెట్టూరు, కంబదూరు, కళ్యాణదుర్గం, అలాగే పక్కనే ఉన్న కర్ణాటక వాసులు పరశాంపురం వారు కానీ, కొత్తకోట వారు కానీ, పావగడ వారు కానీ ఇక్కడ వచ్చి జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారిని సంప్రదించి మీరు మీ ప్రోడక్ట్స్, మీ ఉత్పత్తులను మిర్చి, కాకర అన్ని కొంటామని చెప్తున్నారు. ఇక్కడ కంపెనీ ప్రతినిధులు కూడా ఉన్నారు. ఒకసారి వారిని కూడా సంప్రదించి మాట్లాడదాం. సార్ ఎక్కడున్నారు బాబు? సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీరు జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ నుంచి ఎటువంటి కూరగాయలు, ఎలాంటి పండ్లు తీస్తారు, ఏ విధంగా సేకరిస్తున్నారు అనే విషయాలు ఒకసారి మా జిఎస్టిఆర్ తరఫున రైతులందరికీ తెలుపుకోవాలని మనవి సార్. చెప్పండి సార్.
లైక్ జొమాటో నుంచి ఇదొక పెద్ద గొప్ప ఇనిషియేటివ్. లైక్ డైరెక్ట్ ఫార్మర్ నుంచి కస్టమర్‌కి డైరెక్ట్ అందజేయడానికి ఇదొక గొప్ప అవకాశం. లైక్ ఇదొక మంచి ఆపర్చునిటీ రైతులకు గూడా. ఇంకోటి ఈ కంపెనీ ఎలా చేస్తుందంటే రైతుల దగ్గర దొరికే ఏదైనా గూడా ఏ పంట అయినా గూడా ఖచ్చితమైన లైక్ వాళ్ళకి మార్కెట్ ధర కంటే కొంచెం ఎక్కువ ధరకే ఇప్పించి బట్ వాళ్ళ దగ్గర మంచి క్వాలిటీ అయితేనే తీసుకుంటుంది.
అవునులేండి.
ఇంకోటి రైతులకి మాత్రం ఖచ్చితంగా మా తరపు నుంచి 100% సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి. ఏ పరంగా అంటే పంట పరంగా గూడా లైక్
పంటలు ఎలాంటివి పండించాలి?
ఎలాంటి పంటలు పండించాలనేటివి. ఇంకోటి ఇప్పుడు కరెంట్ వచ్చేసి ఇక్కడ చుట్టుపక్కల పల్లెలంతా కదరంపల్లి గాని, మహంతపురం గాని, ఇటు సైడ్ పల్లెలంతా టమోటా ఫేమస్ ఇక్కడ.
అవునులేండి.
బట్ ఇది కొన్ని కొన్ని రోజుల సీజన్ మాత్రమే. ఒక 3, 4 నెలల పంట మాత్రమే.
అవునులే. అవును, అవునులేండి.
బట్ మేము వాళ్ళకి ఇంకా అడ్వైజెస్ గూడా ఇస్తున్నాం. ఫ్యూచర్‌కి వాళ్ళకి ఏ పంటలైతే బెస్ట్, ఏదైతే దిగుబడి వస్తాయి, ఏదైతే వాళ్ళకి మంచి లబ్ధి చెందుతుంది అనేది.
చెక్.
ఇంకోటి ఈ కంపెనీ వచ్చేసి ఎలాంటి కమిషన్స్ అనేటివి తీసుకోదు లైక్ farmer దగ్గర నుంచి.
ఆ! అవునవునులెండి సార్.
బట్ వీళ్ళకి లావాదేవీ మాత్రం డైరెక్ట్ అకౌంట్కే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మేము కంపెనీ నుంచి రిప్రజెంటేటివ్స్ ఉన్నా కూడా మనకి ఎటువంటి ఇది కూడా ఉండదు. మనం పూర్తి సపోర్ట్ ఉంటుంది ఫార్మర్స్కి.
అవునులెండి సార్.
ఇప్పుడు మేము కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. బట్ we are educated, మంచి చదువుకొని ఇక్కడ ఉన్న వాళ్ళం.
అవునులెండి sir. ఆ! అవునులెండి సార్.
వాళ్ళకి మాకి పంట విలువ అనేది తెలుసు. బట్ పంటని వేస్ట్ చేయకోకుండా దీన్ని మేము ఇక్కడ మా స్టాఫ్ అందరిని యూజ్ చేసుకొని మంచి ప్రాపర్ గ్రేడింగ్ చేపించి దీన్ని తదుపరి సిటీస్ కానీ మంచి మంచి ఊర్లకు కానీ దీన్ని సరఫరా చేస్తున్నాము.
అవునులెండి సార్. అవునులెండి సార్. అవును. హ్మ్. ఆ! ఆ! సార్, ఇప్పుడు ప్రెజెంట్ మన కుందుర్పి మండల కేంద్రంలో మీరు జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ ఓపెనింగ్ చేసిన దానికి మా రైతులందరి తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you.
ఇప్పటి వరకు ఇక్కడి నుంచి ఇక్కడ పండించిన కూరగాయలు ఎక్కడెక్కడ తరలించారు, ఏమైనా ఐడియా ఉందా సార్?
ప్రస్తుతానికైతే అంకుల్ సుమారుగా ఒక 10-15 లోడ్ల వరకు ఢిల్లీ పంపించాము.
అవును సార్.
ఇంకా డైలీ ఒక బండి హైదరాబాద్ పంపిస్తున్నాము.
ఆ!
ఇంకా ఫ్యూచర్ ఆన్వర్డ్స్ ఇంకొక ఒక నెల పోతే ఖచ్చితంగా బెంగళూరు కూడా ప్లాన్ చేస్తున్నాము.
ఆ!
ఇక్కడ దొరుకుతున్న క్వాలిటీ చాలా అద్భుతంగా ఉంది. రిజెక్షన్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ వస్తుంది ఇక్కడ.
సార్, కొంతమంది లైవ్‌లో మన రైతు మిత్రులు ప్రస్తుతం ఈరోజు ఏం రేట్‌తో తీసుకుంటున్నారు అని క్వెషన్ చేస్తున్నారు. వారికి కూడా ఒకసారి ఈరోజు ప్రస్తుతానికి.
అంకుల్, లైక్ ఫార్మర్స్ అందరికీ ఒకటే చెప్తున్నాము.
హ్మ్.
లైక్ మేము ఏదైతే క్వాలిటీ అనేది ఉంటుందో సరుకు దాన్ని మాత్రమే తీసుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
లైక్ క్వాలిటీ లేని సరుకుకి మేము రేట్ ఇచ్చే కాదు.
అవునులెండి సార్.
ఏదైతే క్వాలిటీ ఉంటుందో సరుకు దానికి మార్కెట్ అయితే ఏదైతే టాప్ రేట్ ఉందో దానికంటే ఒక అర్ధ రూపాయి ఎక్కువ ఇచ్చేకే ట్రై చేస్తాం.
హ్మ్.
బట్ కొన్ని సందర్భాల్లో అర్ధ రూపాయి తక్కువ పడవచ్చు.
హ్మ్.
అలాంటి టైంలో అర్ధ రూపాయి, మళ్ళీ రూపాయలు 2 రూపాయలు డిఫరెన్స్ ఉండదు, అర్ధ రూపాయి డిఫరెన్స్ ఉంటుంది.
అవునులెండి సార్. అవునులెండి సార్.
అలాంటి టైంలో మీరు సర్దుకొని పోవాల్సి వస్తుంది.
అవునులెండి సార్.
కేవలం మీకైతే గిట్టుబాటు ధర ఇచ్చేకే ట్రై చేస్తాం అంకుల్.
ఓ
ఇప్పుడు మార్కెట్ అనేది 365 రోజులు హైలోనే ఉండదు.
హ్మ్. అవునవునులెండి సార్.
తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మా యొక్క హైపర్ ప్యూర్ జొమాటో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రైతులు ఖచ్చితంగా గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఇస్తుంది.
నమ్మకంగా చెప్తున్నారు జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ వారు. ముఖ్యంగా రైతుల దగ్గర ఎలాంటి ఏజెన్సీ లేకుండా నేరుగా రైతుల దగ్గరే వారు తీసుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ తీసుకుంటే మనం టమోటా కానీ ఏవైనా కూరగాయలు తీసుకున్నప్పుడు నాణ్యతాపరమైన, అంటే ఎలాంటి విషపూరితమైన ప్రోడక్ట్స్ని వాడరు వాళ్ళు, మంచి నాణ్యతాపరమైనవి వాడతారు. అలాగే రైతులకు ఎలాంటి పంటలు పండించాలి, ఎలాంటి పంటలు సాగు చేస్తే లాభం పొందుతారు అనే విషయాలు కూడా వారు తెలుపుతారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం కూడా వాళ్ళు బాగా దాని గురించి కూడా చెప్తారు. ఏమైనా మంచి పంటలు తీసి బాగా రైతులు బాగుండాలనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఎక్కువ విషపూరితమైన రసాయనాలు వాడి రైతులకు ఇబ్బందులు కలగకుండా మంచి హై క్వాలిటీ ప్రోడక్ట్స్ మాత్రమే ఇక్కడ తీసుకుంటున్నారు. సార్ చెప్పండి, మరి ముఖ్యంగా మీరు జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ తరఫున ఎలాంటి ప్రోడక్ట్స్, ఇంకా ఏమేమి ప్రోడక్ట్స్ తీసుకుంటున్నారు సార్?
అంకుల్, ఇంకా ఇది స్టార్ట్ అయ్యి ఒక 1 మంత్ అవుతుంది.
సార్.
టిల్ now like మేము వచ్చేసి టమోటా, మిర్చి, బీర, కాకరకాయ, ఇంకా వచ్చేసి
నిదానంగా చెప్పండి.
హైబ్రిడ్ టమోటా ఇచ్చాము. ఇంకా కమింగ్ డేస్లో ఏవైతే ఇక్కడ పంటలు పండుతాయో ప్రతిదాన్ని మనం ఫార్మర్ నుంచి తీసుకొని పై లైక్ మంచి రేటు గిట్టుబాటు అయ్యే ప్లేస్కి పంపిద్దామని ఆలోచనిస్తున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ఫ్రూట్స్ ఏమన్నా తీసుకున్నారు సార్ ఈ ఏరియా?
ఫ్రూట్స్ ఇంతవరకు లేదు. లైక్ ఫ్రూట్ సీజన్ కూడా వస్తుంది.
ఫ్రూట్స్ ఏమేమి ఫ్రూట్ సీజన్లో ఏమేమి తీసుకుంటారు సార్?
మోసంబి, లైక్ మోసంబి అంటే చీనాకాయ.
చీనా.
ఇంకా ఏమైనా దొరికినా కూడా లైక్ మామిడి పండు కూడా వస్తుంది అంటున్నారు ఇటు సైడ్, అది కూడా.
మామిడి పండు బాగా వస్తుంది సార్ ఇక్కడ మా ఏరియా.
ఇంకా కర్బూజా కానీ కలింగరకాయ కూడా అవన్నీ ఇప్పుడు ప్రతిదీ ఒకటే 12 నెలలు దొరకదు కాబట్టి ఏదైతే దొరుకుతుందో ఇక్కడ మనం సీసీ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎవ్రీడే ఇక్కడ అయితే ఏమైతే దొరుకుతుందో అది ఖచ్చితంగా మేము కస్టమర్కి అందజేసేలాగా ప్రయత్నిస్తాం.
అవునులేండి సార్.
ఫార్మర్స్ యొక్క కష్టాన్ని వాళ్ళకి శ్రమ తగ్గట్టు వాళ్ళకి చేకూర్చే విధంగా చేస్తాం.
చూసారా, ఇది కుందుర్పి మండల పరిసర ప్రాంత ప్రజలకు చాలా అద్భుతమనే చెప్పవచ్చు. జొమాటో కంపెనీ అంటే ప్రముఖ కంపెనీ, మన దేశంలో చాలా చోట్ల ఉంది. ఇక్కడి నుంచి ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ తదితర ముఖ్యమైన పట్టణాలకు ఇక్కడి నుంచి ప్రోడక్ట్స్ తరలిస్తుంటారు. రైతులతో నేరుగా కొంటారనమాట. ఎలాంటి కమిషన్ ఇవ్వక్కర్లేదు, రైతుల ద్వారా నేరుగా కొంటారు. ఎప్పుడైనా మీరు పండించిన ప్రోడక్ట్స్, కూరగాయలు కానీ ఏమైనా పళ్ళు కానీ ఇక్కడ కంపెనీ ప్రతినిధుల ద్వారా సంప్రదించి తీసుకోవచ్చు. చెప్పండి సార్ ఇంకా.
లైక్ రైతులు ఖచ్చితంగా మేము ఫామ్ విజిట్ చేసి మేము ముందు రోజే మీరు మాకు ఇన్ఫామ్ చేస్తే ముందు రోజే మాది సార్ పలానా పంట మా దగ్గర ఉంది అని చెప్పి మీరు చెప్తే మేము మరుసటి రోజు పొద్దున వచ్చి ఖచ్చితంగా ఫీల్డ్ విజిట్ చేసి క్వాలిటీ మాకు నచ్చితేనే మాత్రమే తీసుకుంటాము.
అవునులేండి సార్. Okay sir.
ఎందుకంటే ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ప్రతి ఒక్కరికి సొంతం బండ్లు ఉండవు.
అవునులేండి.
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తీసుకొని వచ్చినాక మా క్వాలిటీ నచ్చకపోతే మేము రిటర్న్ పంపిస్తే మీరు బాధపడతారు.
అవునులేండి సార్.
ఇలాంటివి ఏది జరగకుండా ఖచ్చితంగా మేము ఫామ్కి వచ్చి మాకు అక్కడ క్వాలిటీ నచ్చితేనే మీకు ఆర్డర్ ఇస్తాం. లేదంటే మేము అక్కడ నుంచి మీకు లేదు నెక్స్ట్ టైం.
రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతోనే మీ వ్యవసాయ క్షేత్రాలకు వచ్చి మీ పంటలను ఖచ్చితంగా పరిశీలించి వారు క్వాలిటీ ఉంటే మాత్రమే తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ జొమాటో హైపర్ ప్యూర్ కంపెనీ ప్రతినిధులను సంప్రదించిన తర్వాత వారు మీ వ్యవసాయ క్షేత్రాలను విజిట్ చేస్తారు. విజిట్ చేసి అక్కడ మీరు ఏ పంటలు అయితే పండిస్తున్నారో అవి నాణ్యత పరంగా బాగున్నాయా లేదా అన్న విషయం చూసిన తర్వాత వారు ఓకే చెప్పిన తర్వాత మాత్రమే మీతో క్రాప్ కొనుగోలు చేసేదానికి వాళ్ళు సుముఖత చూపుతారు. కాబట్టి మీరు ఇక్కడి వరకు వచ్చి లాసిపోవాల్సింది కూడా ఉండదు. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచో దూరభారం నుంచి వచ్చి ఇక్కడ మీ ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు తీసుకోకపోతే రైతులు నష్టపోతారు అనే ఉద్దేశంతోనే వారే వ్యవసాయ క్షేత్రాలకు స్వయంగా వచ్చి వీక్షించి మంచి నాణ్యతాపరమైన ప్రోడక్ట్స్ను, కూరగాయలు కానీ పండ్లు కానీ కొంటామని చెప్తున్నారు. Thank you sir. ఇంకా ఏమైనా పంచుకోవాలని అనుకుంటే ఇప్పుడు చెప్పొచ్చు. సో ఇదంతా మన కుందుర్పి మండల ప్రాంత ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు చాలా ముఖ్యమైనదనే చెప్పొచ్చు. ఇదో మన జమ్ము గుంపులన్నా కూడా టమోటా వేసుకొచ్చాడు ఈడ. చూడవచ్చు. మా ఆయన పెద్ద ఆయన, మా ఎన్న ఉన్నాడానా, నీ పేరు మర్చిపోయినాను చూడే, కదరంపల్లి తిప్పాయన్న, చాలా పెద్ద ఆయన. ఇక్కడ ముందు నుంచి వ్యవసాయం కదరంపల్లి రైతులు కూడా ఇక్కడ వచ్చారు. కదరంపల్లి రైతులు అంటే యాక్చువల్గా వ్యవసాయానికి అక్కడ చాలామంది నిపుణులు ఉన్నారన్నమాట. రకరకాల ప్రొడక్ట్స్ పండిస్తారు. కదరంపల్లి రైతులు నేరుగా మన కుందుర్పి మండలం నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి కూడా మన పంటలను ముందు సేల్ చేశారు. అలాంటి రికార్డ్స్ మనకు చాలామంది వీళ్ళని కదరంపల్లి రైతుల్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ పంటలు కూడా పండించారు. Thank you తిప్పయ్యన్న, thank you, thank you. ఎట్లా మనకు అనుకూలమే కదా ఇది కంపెనీ. ఎక్కడో కోలారు, అనంతపూరు అక్కడ ఇక్కడ పంపించి లాస్ పోయేదానికంటే ఒకవేళ ఏది లాస్ లేకుండా ఈడే మనం వాళ్ళు డైరెక్ట్ వచ్చి తోటల్లో చూసుకోవడం, దీనివల్ల మనకి ఇట్లా అనుకూలమా కాదా? సరేనా. ఇంకా మనూరులో ఎవరో వచ్చినారు నా ఈడ?
రామలింగారెడ్డి. అంతే, మేము ముగ్గురు.
అవునవునులే. ఇవి రెడ్డి వచ్చినట్లుండే రామలింగారెడ్డి డాడు ఆయన. అవునవునులే. ఓకే, thank you నా. ఇంతవరకు లైవ్లో చాలామంది వచ్చారు. మీరు మీకు ఎవరికి ఏమీ ఇక్కడ సమాధానం ఇవ్వలేదని ఏమనుకోకండి. మరిన్ని మంచి విశేషాలతో మళ్ళీ మీతో కలుస్తాను. జి ప్రకాష్ అన్న హాయ్, తిప్పేస్వామి తిప్పి హాయ్ హాయ్, తిప్పేస్వామి తిప్పి హాయ్ నా హాయ్, జి ప్రకాష్ అన్న హాయ్, జి ప్రకాష్ హాయ్. ప్రకాష్ అన్న చాలాసార్లు ఇక్కడ హాయ్ చెప్పాడు. నగేష్ వాల్మీకి, ఈరోజు వాళ్ళు ఏం రేట్ తీసుకుంటున్నారా? నగేష్, అది సార్ దగ్గర వివరాలు తీసుకున్నాము. అక్కడ మార్కెట్లో ఏముంటే దాని ప్రకారం తీసుకుంటామని చెప్పారు. ఉదయ భాను. ఉదయ భాను కర్ర బాబు, thank you, thank you. Hi brother, hi hi. Balaji hi hi, thank you, thank you. ఇంతవరకు లైవ్లో ఉండి వీక్షించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. సో ఇది రైతులకు ఎంతో ఉపయోగకరమైనది. మన కుందుర్పి మండల ప్రాంత ప్రజలకు చాలా గొప్ప విషయమేనే చెప్పొచ్చు. ఇది అడ్రస్ మరొక్కసారి చెప్తున్నాను. కుందుర్పి మండల కేంద్రంలో కుందుర్పి పోలీస్ స్టేషన్ ముందు భాగాన చెల్లికేరు వెళ్ళే రూట్లో ఉంటుంది, చూసుకోవచ్చు. మన కంపెనీ ప్రతినిధి గారు ఇంకోసారి, సార్ మీ పేరు మర్చిపోయా.
నా పేరు ముజాహిద్.
చెప్పండి సార్.
ఇక్కడ సీసీ రావడానికి ముఖ్య కారకులు వచ్చేసి మా sir Ranganayakulu.
Ranganayakulu sir, okay sir.
Like ఇక్కడ సీసీ రావడానికి ఇనిషియేటివ్ తీసుకునేది అతనే.
అవునులేండి
లైక్ సార్ యొక్క ఇష్టము అండ్ అతనికి ఉన్న డెడికేషన్ వర్క్ పరంగా ఇక్కడ సీసీ రావడానికి మెయిన్ కారణము.
అవునులేండి.
ఇంకోటి మనకి ఇక్కడ సీసీ స్టార్ట్ చేయక ముందు నుంచే మనకి ఫుల్ సపోర్ట్ చేసిన ఫార్మర్స్ వచ్చేసి కదరంపల్లి వాళ్ళు. లైక్ రామలింగారెడ్డి అన్న వాళ్ళు, ప్రసన్న అన్న, ఇంకో ప్రసన్న కుమార్ రెడ్డి, ఇంకా వచ్చేసి కిరణ్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి, ఇంకా తదుపరి రైతులంతా ఉన్నారు.
ప్రసన్న కుమార్ రెడ్డి, ఓకే, Thank you sir, thank you.
వాళ్ళందరికీ నా thanks. మమ్మల్ని నమ్మి మా దగ్గర ట్రస్టెడ్గా వాళ్ళు వాళ్ళ యొక్క నాణ్యమైన ప్రోడక్ట్స్ మనకి ఇస్తున్నారు. దానికి హృదయపూర్వక నమస్కారాలు.
Thank you sir. తప్పకుండా మీరు అన్ని చెప్పినవన్నీ మిగతా రైతులకు కూడా వివరిస్తాము. రైతులు ఎవరు నష్టపోకూడదనే ఉద్దేశంతో మీరు ఎవరైనా ప్రతినిధులను సంప్రదిస్తే ఖచ్చితంగా మీ వ్యవసాయ క్షేత్రాల వద్దకు వచ్చి వారు మీ పంటలను పరిశీలన చేసి అవి ఉత్తమ క్వాలిటీ ద్వారా, ఉత్తమ క్వాలిటీ ఉంటేనే, నాణ్యత పరంగా బాగుంటేనే మాత్రమే వాళ్ళు తీసుకునేకి మీకు చెప్తారు. అప్పుడు మీరు తీసుకొచ్చి వాళ్ళ పంట మీరు ఇక్కడ డైరెక్ట్గా ఎలాంటి కమిషన్ ఏజెంట్లు లేకుండా నేరుగా అమ్ముకోనేకి అవకాశం ఉంటుంది. ఇంతవరకు లైవ్లో ఉన్న వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you, thank you, thank you sir. మా కుందుర్పి ప్రాంత ప్రజలకు మంచి విశేషాలు చెప్పినందుకు మరొక్కసారి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీనివాసులు బాబు, శ్రీనివాసులు ఎక్కడున్నావు? Okay Seenu, thank you, thank you. ఎంతమంది ఉన్నారప్ప కుందుర్పి వాళ్ళంతా ఇక్కడ? ఓకే. ఏం పేరు ఈ పిల్లంది? భలే పట్టుకుంటాడే క్యాచ్. ఇది సార్ లోడ్ ఎక్కడ వెళ్తుంది సార్? ఇది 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 సార్, ఢిల్లీ.
ఢిల్లీకి వెళ్తుంది
చూసారా, ఉత్తమమైన క్వాలిటీ టమోటా. ఇది వచ్చేసి ఢిల్లీ వెళ్తుందని సార్ చెప్తున్నారు. కుందుర్పి నుండి ఢిల్లీకి టమోటా ఎక్స్పోర్ట్ చేయడం అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు కూడా, మా ప్రాంత రైతులకు కూడా. బై కోసాగౌన్ नाम क्या?
राम खिलाड़ी।
किधर जाता ये लोड?
दिल्ली।
दिल्ली, हाँ हाँ। तुम्हारा गाँव?
मुराना, मुराना।
मुराना, मुराना तुम्हारा गाँव। ठीक है, ठीक है। खाना खाया?
खाया।
हाँ, ठीक है भाई।
సరే, కూర్చో.
చెప్పు, ఎక్కడ పోతుంది? మీ మాటల్లో చెప్పు కొంచెం.
ये लोड आपको दिल्ली जा रहा है।
ఢిల్లీకి जा रहा है।
జొమాటో కంపెనీ హైపర్, జొమాటో में హైపర్ కంపెనీ.
ఏమేమి తీసుకుంటారు ఇక్కడ? మీ మాటల్లోనే చెప్పు.
Tomato, tomato, vegetable, all vegetables, beans.
Okay.
జీరా.
Thank you, thank you, thank you.
Items.
చూడండి, పెద్ద ఆయన చూడ్డానికి చిన్నగా ఉన్న కరెంటు తీగలాగా మన కుందుర్పి నుండి ఢిల్లీ వరకు టమోటాను తీసుకెళ్లే డ్రైవర్ గారు. నమస్తే భయ్యా, thank you, thank you. Okay sir, thank you sir.
Okay sir.